ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమ నేత కెసిఆర్ ఆమరణ దీక్షకు దిగివచ్చిన కేంద్ర ప్రభుత్వం తొలి ప్రకటన చేసిన సందర్భంగా విజయ్ దివస్ జరుపుకుంటున్నట్లు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆయన అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన చందర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ప్రత్యేక తెలంగాణ కోసం దేశాన్ని ఏకం చేసిన కెసిఆర్ 11 రోజుల దీక్ష ఫలితమే ప్రత్యేక రాష్ట్రమన్నారు. నీరు, నిధులు, నియామకాల కోసం ఉద్యమించిన యావత్ తెలంగాణ సాధించిన ఫలితమే విజయ్ దివస్ గా ఆయన అభివర్ణించారు. పోరాడి సాధించుకున్న తెలంగాణను తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ఉరకలు పెట్టించారన్నారు. తెలంగాణ అభివృద్ధి దేశానికి రోల్ మోడల్ గా మారిందని చందర్ సంతోషం వ్యక్తం చేశారు. తెలంగాణ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ బంగారు తెలంగాణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఇయ్యాలి, ఇయ్యాలి, ఇయ్యాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ఈరోజు తెలంగాణ దివాస్. తెలంగాణ 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష ఏర్పడేటువంటి రాష్ట్రమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం. అందుకే మొట్టమొదటిగా మనం ఈరోజు అమరవీరులకు జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, కెసిఆర్ నాయకత్వం.
మనం చేస్తాను విజయ్ దివస్.
విజయ్
ఇవాళ విజయం.
తెలంగాణ వచ్చిన రోజు ఈరోజు కెసిఆర్ నిరాహార దీక్ష చేస్తే ఈరోజు తెలంగాణ ఇచ్చినట్టు ప్రకటన చేశారు కాబట్టి విజయం సాధించిన ఇవాళ తెలంగాణ ప్రజలను. అందుకే ఈ తెలంగాణ విజయ దివాస్.
అరే
ఎప్పుడు టైం ఇచ్చింది?
అరే, అటు పోమ్మా నువ్వు.
జనవరి ఓకే. ఇలా కెసిఆర్ నేను తెలుసా? ఏం పేరు నా పేరు? కోరుకంటి చందర్. డేట్ అయింది ఏ
అరే అరే అరే.
మెల్ల జాగ్రత్త.
అలే.
ఇచ్చేయండి.
ఏం పేరమ్మా?
ఇవాళ ఏం తెలుసా అమ్మా? ఇవాళ
ఏం టైం ఇచ్చారు?
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు డిసెంబర్ 9 విజయ్ దివాస్ కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి వారి ఆదేశాల మేరకు ఈరోజు రామగుండం నియోజకవర్గంలో శ్రీ కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో ఈరోజు అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. అలాగే తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈరోజు ఇప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. నవంబర్ 29 తారీఖు రోజు కేసీఆర్ గారు దీక్ష పట్టిన ఆ రోజు దీక్షా దివాస్ ఫలితంగా వచ్చినటువంటి డిసెంబర్ 9 ప్రకటన ఈరోజు విజయవంతమైంది కాబట్టి విజయ్ దివాస్గా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతటా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్నో ఒడిదొడుకులకు ఎదుర్కొని కష్టాలు నష్టాల పాలై అపాసు పాలై అందరితోని ఎన్నో మాటలు అనిపించుకున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనే ఒక ధ్యేయంగా పార్టీ ఏర్పాటు చేసి నిరంతరాయంగా కొట్లాడి చివరికి డిసెంబర్ 9 ప్రకటన వచ్చేంత వరకు వారు నిరంతరంగా పోట్లాడించే రోజు నిజంగా కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా ఉండాలని, మళ్ళీ తెలంగాణకు సేవలు చేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.